మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించడానికి, మరి ముఖ్యంగా దేవుని యొక్క వాక్యంతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరం కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క మహాకృపను బట్టి మనము ఎపిఫానియా తరువాతి రెండవ ఆదివారంలోనికి మనం ప్రవేశించి ఉన్నాం. అప్పుడే నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశించి దాదాపు పద్దెనిమిది దినములు కావస్తూ ఉంది. దినములు ఎంతో స్పీడ్గా అయిపోతున్నాయా అనిపిస్తూ ఉంది. అంటే మనుషులు అంత బిజీ అయిపోతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మనము దేవుని బిడ్డలుగా దేవుని నామాన్ని ఘనపరచడానికి దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను మన జీవితంలో మనం ఇవ్వడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి, ఈ రక్షణ కార్యమును బట్టి మనమందరము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే ఈ కడవరి దినాలలో దేవుని వైపు తిరగడం అనేది, దేవుని బిడ్డలుగా ఈ లోకంలో మనం ముందుకు కొనసాగడం అనేది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎన్నో పనుల మీద మనము దేవునికి కాస్త దూరమైపోతూ ఉండవచ్చు. కానీ దేవుడి మాట ఏంటంటే, మీ పనుల భారము నా మీద పెట్టండి, నేను మిమ్మల్ని గూర్చి చింతిస్తూ ఉన్నాను, మీ చింత యావత్తు నా మీద పెట్టండి అనేటువంటి మాటను ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మనల్ని గూర్చి ఆలోచన చేస్తూ ఉన్నాడు. మనల్ని గూర్చి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనము ఆయన బిడ్డలుగా మనము ఉన్నటువంటి రంగములో వృద్ధిలోనికి రావాలని, మనలను తల ఎత్తుకునేవాడిగా చేయాలని, తోకగా ఎంత మాత్రము చేయకూడదని దేవాతి దేవుడు ఆయన ఎప్పటికప్పుడు మన కోసం ఆలోచన చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నా బిడ్డలు రావాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నాకు ఎవరైతే అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తూ ఉంటారో నేను కూడా వారికి అలాంటి ప్రాముఖ్యతనే ఇస్తూ ఉంటాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. సన్ఫ్లవర్ గురించి మనందరికీ తెలుసు కదా. లైటింగ్ ఎటు ఉంటే, లేక సూర్యకాంతి ఎటు ఉంటే అటువైపే ఆ ఫ్లవర్ తిరుగుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అందుకే దానికి ఆ పేరు వచ్చింది సన్ఫ్లవర్ అని. నీతి సూర్యుడు అయినటువంటి యేసు వైపు మనము తిరుగుతూ ఉంటున్నప్పుడు ఆయన నీతి మన మీద ప్రసరించడానికి అవకాశం ఉంది. నీతిమంతులముగా క్రీస్తు యొక్క బిడ్డలుగా ఈ లోకములో వెలగడానికి దేవాతి దేవుడు తన కృపను మనందరిలా విస్తరింపచేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ చివరి దినాలలో ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానము కేవలం ఆదివారం మాత్రమే కాదు, ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే ఉన్న పళంగానే ఆ మంచం దగ్గరే నువ్వు మోకరించి నీవు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు నీ ప్రక్కనే ఉంటాడు దేవుడు. ఓ, ఈ నా ప్రియ కుమార్తె, ఈ నా ప్రియ కుమారుడు నాకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, నేను వీళ్ళని ఆశీర్వదించకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తూ ఉంటాను? దేవుడు కోరుకున్నది అదే కదా, అన్ని వేళలా ఆయన మీదే ఆధారపడమంటున్నాడు, ఆయన వైపే చూడమంటూ ఉన్నాడు. పౌలంటూ ఉంటాడు కదా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించి వాడినటువంటి యేసు వైపు మనం చూస్తూ ఉంటున్నప్పుడు మన ఎదుట ఉంచుకున్నటువంటి ఈ పందెములో ఓపికతో పరిగెత్తుతాము. అది ఏ పందెమైనప్పటికీ కూడా ఆయన మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు ఆయన మనలను గెలిచేవారిగా చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన బిడ్డలుగా మన బిడ్డలు బాగుపడాలని తల్లిదండ్రులుగా మనం ఎలాగో ఆలోచన చేస్తూ ఉంటామో, దేవాతి దేవుడు కూడా తన బిడ్డలందరూ కూడా ఆశీర్వదించబడాలి, అన్ని విషయాల్లో ముందుండాలి, ఫలించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. ఇంకేమంటాడంటే, మీరు బహుగా ఫలించుట వలన నాకు ఎంతో సంతోషం, నా తండ్రికి సంతోషం. To be a fruitful to God. దేవునికి మనము ఫలించేవారుగా ఉండాలి. ఈ లోకంలో అనేకులకు మనము ఆశీర్వాదకరముగా ఉండాలి, వెలుగుకరముగా ఉండాలి. యేసుక్రీస్తు వారు చేసినటువంటి మొట్టమొదటి ప్రసంగం కూడా అదే కదా. మనుష్యులు మీ సత్క్రియలను చూచి భూమి మీద ఉన్నటువంటి మీ క్రియల ద్వారా పరలోకమందున్నటువంటి దేవాతి దేవుడు మహిమపరచబడాలి.
దీపము దీపస్తంభం మీద పెట్టి అనేకులకు వెలుగివ్వడానికి దీపస్తంభం మీద ఎలా పెడుతూ ఉంటారో అలానే కూడా మీ క్రియల వలన దేవుడు మహిమపరచబడాలి. అంటే మీరు అనేకులకు వెలుగుగా ఉండాలి. మీరు వెలుగుతూ ఉండడం మాత్రమే కాదు, కానీ అనేకులకు వెలుగునిచ్చేవారుగా ఉండాలి. అదే కదా దేవుడు కోరుకున్నటువంటి విషయం కూడా. ఈ నా సంతోషము పరిపూర్ణమైనది అంటూ ఉంటాడు. మనం ఆయన బిడ్డలుగా ఉంటూ ఉన్నప్పుడు, ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి లేఖనాలను మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దానికి ముందుగా లేఖనాలు ఏంటో మనం చూడాలి కదా. ఎపిఫానియా తరువాతి రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనములుగా పాత నిబంధన పాఠ్యభాగముగా ద్వితీయోపదేశకాండ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు, అలానే పత్రిక పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై మూడు వరకు, సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన లూకా రాసినటువంటి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి పది వచనాలు మనకు ఈ వారము సు సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధ లేఖనాలుగా ఇవ్వబడి ఉన్నవి. తలలో వంచుదాం, ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరం గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో మరి ఒకసారి నీ పాసనకు వచ్చి ఉన్నాం. కొద్ది నిమిషములు నీ వాక్యమును ధ్యానింపరాయంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్ము నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఒక మర్మము, మర్మయుక్తమైనటువంటి మాటను అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతూ ఉంటాడు. ఏమిటి ఈ మర్మయుక్తమైనది అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి రిలేషన్ గురించి మాట్లాడుతూ ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి, లోబడాలి, సంస్కరించుకోవాలి, సత్కరించుకోవాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఈ రిలేషన్ అనేది ఎలా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ రిలేషన్ని పౌలు ఎంతో ఆధ్యాత్మిక అనుభవాల్లో ఎదురుచూచిన వాడై సంఘమునకు క్రీస్తుకు వధువుకు వరుడుకున్నటువంటి సహవాసాన్ని, లేక భార్య భర్తలకు ఉన్నటువంటి సహవాసాన్ని రాబోతున్నటువంటి వరుడు కొరకు పెండ్లి కుమార్తెగా సిద్ధపడుతున్నటువంటి సంఘమును జ్ఞాపకం చేస్తూ, సిద్ధపరుస్తూ ఉన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన అంటాడు, నేను క్రీస్తుని గురించి సంఘమును గురించి మాట్లాడుతూ ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఎంత ఉన్నతమైనటువంటి ఆలోచనలతో, భావములతో ఆత్మదేవుడు ఈ మాటలను మన కొరకు రాయించాడు అనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకు గౌరవించుకోవాలి అంటే, భర్త కుటుంబానికి ఎలాగ శిరస్సు, యేసుక్రీస్తు వారు కూడా సంఘానికి శిరస్సు కాబట్టి సంఘము స్త్రీతో పోలుస్తూ ఉన్నాడు, వధువుగా పోలుస్తూ ఉన్నాడు. కనుక విధేయత కలిగి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి, గౌరవం కలిగి ఉండాలి అనేటువంటి మాటలన్నీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సంఘము ఆ విధముగా ఉండడానికి యేసుక్రీస్తు వారు వాక్యం అనే స్నానము చేత దాన్ని పరిశుద్ధపరిచాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్నటువంటి పని కూడా అదే. సంఘమును క్రీస్తు యొక్క రెండవ రాకడకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. వరుడెప్పుడూ పరిశుద్ధుడిగానే ఉన్నాడు, వరుడెప్పుడు కూడా సిద్ధముగా ఉన్నాడు ఆయన రావడానికి. వధువుని ఇంకా సరిచేస్తూ ఉన్నాడు. వధువు అంటే సంఘము, నిన్ను నన్ను సరిచేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇది దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క కృప. ఎన్ని పదాలు వాడినప్పటికీ కూడా అవి సరిపోదు ఆయన ప్రేమ ముందు, ఆయన వాత్సల్యత ముందు. ఎందుకంటే ఇప్పుడే ఆయన తలుపు మూసేస్తే మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి? నువ్వు నేను ఉండిపోతే మిగిలినటువంటి పరిస్థితి ఏంటి? నరకానికి వెళ్ళిపోవాలా? వారి పరిస్థితి ఏంటి? వారు కూడా నా బిడ్డలే కదా. యేసుక్రీస్తు అందరికీ ప్రభువే కదా. ఆయన అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు కదా. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు కదా. ఏ ఒక్కరు కూడా నశించిపోవట ఆయనకు ఇష్టము లేదు కాబట్టి హీఈస్ పోస్ట్ పోనింగ్, కొంతకాలము ఇంకా ఇంకొంతకాలము అని ఆయన వాయిదా వేస్తూ ఉన్నాడు. సంఘమును సిద్ధపరిచే స్థితిలో, పరిస్థితిలో ఈ కార్యక్రమంలో ఆయన కాస్త ఆలస్యము చేస్తూ ఉన్నాడు. అయితే అదే సమయంలో ఒక హెచ్చరిక కూడా, కొందరు ఆలస్యమని ఎంచుకుంటూ ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం, అంతటా అందరూ మారు మనసు పొందాలి అని.
ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. ప్రేమైన వాళ్ళారా, అందరూ కూడా ఏ ఒక్కరు కూడా అంతే కదా, కడుపును పుట్టినటువంటి బిడ్డ మంచిగా ఉన్నవాడి గురించి తండ్రి అంతగా పెద్ద పట్టించుడు, ఎందుకంటే ఆల్రెడీ మంచి పనులు చేస్తూ ఉంటాడు కాబట్టి. ఆ మంచి దారిలోనికి రాని బిడ్డల గురించి తండ్రి వేదన అంతే కదా. మన కడుపును పుట్టినటువంటి బిడ్డలను చూస్తుంటూ ఉన్నప్పుడు అలాంటి వేదనే, అలాంటి ఎదురుచూపే మన తండ్రి దేవాతి దేవుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. తప్పిపోయినటువంటి కుమారుని యొక్క కథలో మనము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. నిజానికి తప్పిపోయినది పెద్ద కుమారుడే. ఎప్పుడైతే వీడు దేవుని దగ్గరికి వచ్చి తండ్రి దగ్గర క్షమాపణ పొందుకునే స్థితికి, ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయాడో, ఇదేంటి నాకు ఇలాంటి స్థితి నాకు ఇవ్వలేదు అని ఆలోచన చేస్తాడు. కానీ తండ్రితోనే ఉన్నాను అనేటువంటి ఆలోచన మర్చిపోయాడు. ఇవన్నీ నీయే కదరా బాబు అని తిరిగి మరలా చెప్పించుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు. అయితే నీవు నేను చేయవలసిన పని ఏంటంటే, నీ సహోదరుని గురించి, నీ పొరుగువాని గురించి ఎప్పుడైనా ఆలోచన చేసావా? క్రీస్తు ప్రేమను తెలియచేసావా? క్రీస్తు గురించి ఎప్పుడైనాటువంటి మాటలను చెప్పావా? ఆయన ప్రేమ గురించి, ఆయన కనికరమ గురించి, ఆయన ఉగ్రత గురించి ఇవన్నీ ఎప్పుడైనా చెప్పావా? చెప్పకపోతే మరి ఒక్కసారి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మర్మయుక్తమైనదిగా ఆయన చెప్పాడు. దానికంటే ముందు భర్తలారా మీ భార్యలు ప్రేమిస్తూ ఉన్నారా? భార్యలారా మీ భర్తలను ప్రేమిస్తూ ఉన్నారా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మానవులుగా కొన్ని లోపాలు ఉంటాయి, అవన్నీ సరిచేసుకోవడానికి కదా దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు ఎఫెసీ పత్రికలో ఈ ఐదవ అధ్యాయములో, అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైనను మడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనును. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఎవరు ఈ సంఘమును పవిత్రపరుస్తూ ఉంటారు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు తప్ప ఇంకెవరు దీనిని పవిత్రపరచలేరు. కాబట్టి ఆయనే మనవాళి కొరకు, మనల కొరకు, మనందరి కొరకు కూడా ఆయన సిలువలో అది కళంకమైనను సంఘమును ప్రేమించి, సంఘం అంటే ఎవరు? మరలా నీవు నేను.
మన కొరకు ఆయన ఎంతగా తగ్గించుకున్నాడంటే అంటున్నాడు, అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏది అయినను లేక తన పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఎత్తబడే సంఘముగా ఆయన దాన్ని సిద్ధం చేస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను కూడా వధువు సంఘముగా సంఘము ఉండాలి అంటే క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు మాత్రమే అందులో చేరతారు. దాని కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. దాని కొరకు ఆయన ఏం చేసేటట? వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి సిద్ధపరచుటకై పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. నిజమే కదా, ఆయన వచ్చింది నీకు బదులుగా నాకు బదులుగా విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు, విమోచించాడు మనల్ని తన రక్తము చేత. అట్టిది మడతైనను మచ్చైనను కళంకమైనను ఏదీ లేకుండా. అద్దంలో మనం ముఖాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఎంత శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా, అలానే యేసుక్రీస్తు వారు కూడా మనలో ఉన్నటువంటి మలినములన్నీ కూడా కడిగివేసి పరిశుద్ధపరచబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. ప్రియమైన వారలారా, ఆయన ఈ లోకంలోకి వచ్చి ఆ కార్యాన్ని సఫలీకృతం చేశాడు. జక్కయ్య పరిస్థితి మనందరికీ తెలుసు. అనీతిమంతుడిగా ఉన్నాడు, లంచగొండిగా ఉన్నాడు, ధన సంపాదనే ధ్యేయముగా పెట్టుకున్నాడు. ఎంతో సంపాదించుకోవాలి, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమని తరతరములకు సంపాదించి పెట్టుకోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు వారు అనేకులను మార్చినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఒక్కొక్కరిని ఒక్కో రీతిగా దర్శించాడు. పాపము చేత పట్టబడినటువంటి స్త్రీని క్షమించి ఇకను పాపం చేయకమని చెప్పి తను రక్షించాడు. జక్కయ్య జీవితాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ముసలివాడు ధర్మశాస్త్ర ఉపదేశకుడైనటువంటి నికోదేము దగ్గరికి దేవుడు వెళ్ళి ఒక నూతనముగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యములో చేరడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే ఎవరి స్థాయికి తగ్గట్టు, ఎవరి స్థితికి తగ్గట్టు వారితో మాట్లాడి వారి స్థాయిల్లో నుంచే వారిని మార్పు రప్పించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు ఎంతో ఉన్నతుడు, ఆయనకు సాటి అయినటువంటి వాడు ఎవరు? ఆయనకు ఆలోచన చెప్పినటువంటి వారు ఎవరు?
ఆయన మహోన్నతుడు, జ్ఞాని, అనంత జ్ఞాని అయినటువంటి వాడు, సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుడు. యోబు గ్రంథం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, యోబుతో ఆయన వేసినటువంటి ప్రశ్నలు మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మనకు మతిపోతుందేమో అనిపిస్తూ ఉంటుంది. What a wonderful wording. నేను ఈ సృష్టిని చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు యోబు అని అడుగుతూ ఉంటూ ఉన్నప్పుడు ముఖం తెల్ల వేసుకోవడం తప్ప ఇంకేమీ లేదు. నిజమే కదా, సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఒక్కొక్కసారి మనం ఆలోచన, దేవుడు ఇలా ఎందుకు చేసేట పాత నిబంధన కాలంలో, అప్పుడు ఆయనకు అంతే, ఇలా ఎందుకు చేసావని అడగడానికి నువ్వు నేను ఎవరు? సృష్టికర్తను మనం ప్రశ్నించడానికి సరిపోము. ఆయనకు ఆలోచన చెప్పిన వాడు ఎవడు? ఆయనే అనంత జ్ఞాని అయినటువంటి దేవాతి దేవుడు. జక్కయ్య జీవితంలో మరి అనేక మార్గాలు ఉన్నాయి. జక్కయ్యను మార్చుకోవాలి కాబట్టి ఆ రోడ్లో రావడం జరిగింది. జక్కయ్య కూడా యేసును చూడాలన్నటువంటి ఆశ రెండూ నెరవేరిపోయాయి. వెంటనే జక్కయ్య ఎంతో కష్టపడి చెట్టు ఎక్కాడు. కానీ జక్కయ్య దగ్గర, మిస్టర్ జక్కయ్య కమ్ డౌన్, నువ్వురా దిగిపో నాయనా, నేను నీ ఇంటికి వస్తూ ఉన్నాను, నువ్వు నన్ను చూడాలని కోరుతున్నావు కదా, రా నేను నీతో వస్తాను, నీ ఇంట్లోకి వస్తానని ఆయన చెప్పడం. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మత అధికారులందరూ ఇదేంటి పాపి అయినటువంటి వాడి దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాడు. యేసు ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన అంటాడు, నీతిమంతుల కొరకు నేను రాలేదు, అనీతిమంతుల కొరకు, రోగి కొరకే వచ్చాను. అసలు డాక్టర్ ఎందుకు? రోగుల కొరకే కదా. ఆరోగ్యంగా ఉన్న వారికి డాక్టర్ అక్కర్లేదు. ఆయన మాటలు, ఆయన ఉపమానాలు అన్నీ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మనకు జబ్బు చేస్తే ఇప్పుడు మన బాడీలో ఉన్నటువంటి అవయవాల్లో ఉన్నటువంటి ప్రతి ఆర్గ ప్రతి పార్ట్స్ ఆఫ్ the body, మన శరీరంలో ఉన్న ప్రతి పార్ట్కు ఒక డాక్టర్ అయిపోయాడు. గుండె బాగాలేదా కార్డియాలజిస్ట్, ఇంకా రకరకాల, ఇంకా నేను చెప్పకూడదు, మనందరికీ తెలుసు ఇక్కడ ఎక్కడున్నారు ఎవరున్నారని వెంటనే గూగుల్లో సెర్చ్ చేసేయడం, ఆ డాక్టర్కి మనం అపాయింట్ తీసుకోవడం, ఇలా అయిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు ఆయా వ్యక్తులను ఆయా రీతిలుగా దర్శించి జక్కయ్య కమ్ డౌన్ అని వెంటనే దిగి వచ్చేసాడు.
నువ్వు చెట్టు ఎక్కక ముందే నేను చూసేసాను. దేవుడు ఎంత గొప్పవాడు, హృదయాంతరంగములను ఎరిగినటువంటి వాడు. నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తన మనందరికీ బాగుగా పరిచయమైనటువంటి కీర్తన కదా. ఆ కీర్తనలో నేను ఎక్కడికి పోయినా నువ్వు చూస్తున్నావు, నీ కళ్ళు చూస్తున్నాయి, అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయినా ఎక్కడికి వెళ్ళిపోయినా there is no place to escape from the eyes of God. దేవుని కన్నుల నుండి మనము తప్పించుకోవడానికి అవకాశం లేదు. కృపగల దేవుడు, కనికరము గల దేవుడు. ఎప్పుడైతే జక్కయ్యతో ఆయన మాట్లాడుతూ అక్కడే ప్రశ్నలు ఇచ్చారు, జవాబులు కూడా చెప్పేశాడు. అరే బాబు, మీరు ఎందుకు ఆలోచన చేస్తూ ఉన్నారు అని వారందరికీ సమాధానాన్ని కూడా చెప్పాడు. వెంటనే జక్కయ్య తన ఇంటికి వచ్చి భోజనం చేసినటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటున్నప్పుడు, ఇదిగో దేవుడు, ఇప్పటి వరకు నేను అన్యాయంగా ఆయన ఎవరో ఎరిగిన వాడైన యేసు సుమి, దేవాతి దేవుడు సుమి అనేటువంటి ఆలోచనకు వచ్చేసి, ఇదిగో నేను ఎవరి దగ్గర అయితే ఆస్తిని అన్యాయంగా సంప సంపాదించేసానో తిరిగి ఇచ్చేస్తూ నన్ను ముప్పై మూడు రెట్లు నాలుగు రెట్లు అధికంగా ఇచ్చేస్తూ ఉన్నాను. This is the change of life, transforming into Christ. క్రీస్తులోనికి మారిపోయాడు, క్రీస్తు బిడ్డగా మారిపోయాడు. ఎప్పుడైతే ఇలా చేస్తూ ఉన్నాడో ఇతడును కూడా అబ్రహాము కుమారుడే. ఎంత గొప్ప మాట యేసుక్రీస్తు వారు మాట. ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడైతే యేసుని అంగీకరిస్తూ ఉంటావో అప్పుడు మాత్రమే నీవు దేవుని బిడ్డవు, అప్పుడు మాత్రమే నీవు క్రీస్తు రక్తంతో కవరబడి చేయబడుతూ ఉంటావు. అంతవరకు బయటే ఉంటావు, బయటే ఉంటావు. నీవు దేవుని సన్నిధానంలోకి వస్తూ ఉన్నప్పుడు దేవుని దేవదూతలు నీకు కవచము ఉంటాయి, దేవదూతలు నీకు కాపుదల ఉంటూ ఉంటాయి, క్రీస్తు రక్తం కాపుదల ఉంటూ ఉంటుంది. అలాంటి కాపుదల ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు ఆరాటపడుతూ ఉన్నాడు, తహతహలాడుతూ ఉన్నాడు. అయ్యో నా బిడ్డ ఇప్పుడు వచ్చేస్తూ ఉంటాడు, నాకు దూరంగా ఉన్నాడు కదా, తిరిగి వచ్చేస్తాడని ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, జక్కయ్యను అలాగే మార్చాడు. జక్కయ్యను యేసుక్రీస్తు వారు అలాగే మార్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. లూకా సువార్తలో మనందరికీ సుపరిచితమైనటువంటి వాక్యమే కదా, పంతొమ్మిదవ అధ్యాయము. ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఈ ఇంటికి రక్షణ వచ్చింది అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. యేసయ్య ప్రతి వ్యక్తులను ఆయన మార్చినటువంటి సందర్భాన్ని మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఇతడును అబ్రహాము కుమారుడే.
ఇతడును అబ్రహాము కుమారుడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అసలు దేవుడు మనలను తన బిడ్డలుగా మార్చుకోవడానికి వ్యక్తిలో ఏ లోపము లేకుండా, డాగైనను మచ్చైన ఏమీ లేకుండా వాక్యముతో ఉదక స్నానము చేత ఆయన దాన్ని సరిచేస్తూ ఉన్నటువంటి మాటకు ఇదే గొప్ప ఉదాహరణ. ప్రియమైన వారులారా, రక్షణ వచ్చి ఉన్నది. జక్కయ్య జీవితం మారిపోయింది. దేవుని బిడ్డగా తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. ఆ పాపాత్ములైనటువంటి స్త్రీ అత్తరు బుడ్డెలు తన విలువైనటువంటి అచ్చ జటమాంసి అత్తరును ఎంతో అధికమైనటువంటి విలువ వెల చెల్లించి దేవుని పాదాల దగ్గర పెట్టడం మనం చూస్తాం. తన జీవితం అంతా సమర్పించుకున్నటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఇలా చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అనేక మంది ఇక్కడ నశించిన దాన్ని వెతుకు రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని మీతో చెప్పాను. నశించిన దానిని క్రీస్తు ఆత్మ, దేవుని ప్రేమ, దేవుని రాజ్యములోనికి తిరిగి మళ్ళా నీవు నేను కట్టబడడానికి, to reconstruct our lives and to turn into Christ, దేవునిలోనికి మారడానికి దేవుని బిడ్డలుగా దేవాతి దేవుడు వారి యొక్క అవకాశాన్ని మనకు ఇస్తూ ఉన్నాడు. దేవుని ఆలోచనల ముందు మన ఆలోచన, మన తెలివితేటలు ఎంతవి. ఆయనకు సరెండర్ అవుదాం. జక్కయ్య సరెండర్ అయిన రీతిగా, జక్కయ్యను దర్శించిన రీతిగా మరి ఒకసారి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇతడును కూడా అబ్రహాము కుమారుడు, ఇతడును కూడా క్రైస్తవుడే, దేవుని బిడ్డే అని నీవు నేను కూడా అనిపించుకోలాగా దేవుని చిత్తానికి తలవొగ్గి దేవుని చిత్తాన్ని జరిగిందాం. సంఘమును యేసు ప్రేమిస్తూ ఉన్నాడు. సంఘములో నీవు నేను కూడా సభ్యులం కాబట్టి మనలో ఉన్నటువంటి ప్రతి డాగును కడిగి వేసుకుందాం క్రీస్తు రక్తంతో, దేవుని బిడ్డగా మారిపోదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. బిడ్డలందరిపై నీ కృప, నీ కాపుదలతో నుంచి నడిపించండి. దీవెన ఆశీర్వాదాలతో నింపి నడిపించమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీ అందరికీ సదాకాలము తోడుండును గాక. ఆమేన్.